చూడ్డానికి అచ్చం చికెన్ పికిల్లా కనిపించే egg pickle అండి ఇది. చూడ్డానికే కాదు, టేస్ట్ విషయంలో కూడా చికెన్ పికిల్లానే ఉంటుంది. ప్రాసెస్ అనేది కొంచెం హెవీగా ఉన్నా, టైం అనేది కొద్దిగా పట్టినా కూడా కడుపు నిండా తింటారండి. పిల్లలైతే వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేసేసేయకుండా చూసేసేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్తే ఒక బౌల్ తీసుకోవాలి. నేనైతే ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను. ఫైవ్ ఎగ్స్కి క్వాంటిటీ చెప్తున్నాను, మీరు ఎన్ని తీసుకుంటారో దాన్ని బట్టి క్వాంటిటీ తీసుకోండి. ఫైవ్ ఎగ్స్ని తీసుకున్నాను. ఫోక్ స్పూన్తో అయితే ఈజీగా కంప్లీట్ అవుతుంది. ఆ ఫైవ్ ఎగ్స్ని పూర్తిగా స్మాష్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, వన్ టేబుల్ స్పూన్ కారం and half table spoon salt. Salt అనేది కొద్దిగా తక్కువ తీసుకుంటేనే బెటర్ అండి, ఎందుకంటే పికిల్లో కూడా వేసుకుంటాం కదా, దట్టు ఎగ్స్లో కొద్దిగా సాల్ట్ ఉంటుంది కాబట్టి ఎంత తక్కువ వేసుకుంటే అంత బెటర్. నా సజెషన్ అయితే తక్కువే వేసుకోండి. ఒకవేళ తక్కువ అయినా కూడా మనం తింటున్నప్పుడు వేసుకోవచ్చు, బట్ ఎక్కువైతేనే ప్రాబ్లం కాబట్టి తక్కువే వేసుకోండి. అవన్నీ కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకోండి. కేక్ ప్యాన్ ఉంటే ఓకే, లేదు అంటే వేరే బౌల్ తీసుకోండి. అందులో ఆయిల్ వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆమ్లెట్ని బౌల్లోకి వేసుకోండి. ఇక నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి బౌల్ పెట్టుకున్న తర్వాత స్టాండ్ పెట్టుకొని కొద్దిగా హీట్ ఎక్కాక ఆమ్లెట్ బౌల్ని పెట్టేసుకొని టెన్ మినిట్స్ వరకు ఆమ్లెట్ని బాయిల్ చేసుకోండి. ఒకవేళ మనకి ఆమ్లెట్ అయిందా లేదా అని తెలవాలి అంటే ఫోక్ స్పూన్తో ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోండి. ఒకవేళ ఏమీ అంటుకోకుండా వస్తే క్లియర్గా ఆమ్లెట్ అనేది బాయిల్ అయింది అని అర్థం. స్టవ్ ఆన్ ఆఫ్ చేసేసుకొని చల్లారేంతవరకు పక్కన పెట్టేసుకున్న తర్వాత వేరొక ప్లా ప్లేట్లోకి egg ఆమ్లెట్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత మనం పన్నీర్ని ఎలాగైతే పీసెస్గా కట్ చేసుకుంటామో అలా ఆమ్లెట్ని పీసెస్గా కట్ చేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఆమ్లెట్ని ఇలా పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత అందులోనే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది పికిల్కి కొద్దిగా హెవీగానే పడుతుంది. నేనైతే త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని egg పీసెస్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకోవద్దు, అలా అని మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టేసుకోవద్దు. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టేసుకొని ఆమ్లెట్ పీసెస్ని వేసుకొని టూ సైడ్స్ అటు ఇటు టర్న్ చేసుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ pickle విషయానికి వస్తే ఈ ఆమ్లెట్ అనేది ఎంత ఆయిల్లో లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేస్తే అంత టేస్ట్ బాగుంటుంది. టూ సైడ్స్ అటు ఇటు టర్న్ చేసుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోండి. ఇక ఈ pickle విషయానికి వస్తే పదిహేను రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఫిఫ్టీన్ డేస్ వరకు పాడవకుండా ఉంటుంది. ఇక మనం పప్పులో, టమాటా చారులో, రసంలో అలాంటి లిక్విడ్ కర్రీస్ ఉంటాయి కదా, అలా చేసుకున్నప్పుడు వాటి పక్కన స్టఫ్కి ఇలాంటి పికిల్స్ చాలా బాగుంటాయి. ఇక ఈ pickle విషయానికి వస్తే సేమ్ చికెన్ pickle లానే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇక పిల్లలకి లంచ్ బాక్స్లో పెడితే మాత్రం బాక్స్ అంతా క్లీన్ చేసుకొని తీసుకొస్తారు, అంత బాగుంటుంది. ప్రాసెస్ కొంచెం హెవీగా ఉంటుంది, ఇక టైం కొద్దిగా ఎక్కువ పడుతుంది. ఓపిక పట్టి చేసుకుంటే మాత్రం కడుపు నిండా తింటారు. ఇలా టూ సైడ్స్ అటు ఇటు టర్న్ చేసుకుంటూ లో ఫ్లేమ్లోనే ఈ ఆమ్లెట్స్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోనే టూ టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. మనం ముందే మిక్సీ పట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా అప్పటికప్పుడు pickle కోసమని చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్తో pickle అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు, ముక్కలకంతా పట్టేంత వరకు డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం అండ్ ఇక సాల్ట్ విషయానికి ముందే చెప్పాను కదా, చాలా తక్కువ వేసుకున్నాను. తక్కువ వేసుకుంటేనే బెటర్. సాల్ట్ వేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్స్ వరకు ధనియా పౌడర్. మీకు వన్ టేబుల్ స్పూన్ వేసేది మాత్రమే చూపించాను, బట్ టూ టేబుల్ స్పూన్స్ పడుతుంది. వేసుకొని ముక్కకంతా కారం, ఉప్పు, మసాలా అంతా పట్టేంత వరకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే ఎంతో టేస్టీ అయిన egg pickle అనేది రెడీ అండి. ఇలా ముక్కకంతా పట్టేలా బాగా కలుపుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు pickle అనేది ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. pickle అనేది చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకున్న తర్వాత అందులోనే నేను వన్ లెమన్ తీసుకున్నాను. ఈ ఫైవ్ ఎగ్స్కి వన్ లెమన్ సరిపోతుంది. మీరు ఎన్ని ఎగ్స్ తీసుకుంటారో, ఎంత చేసుకుంటారో, మీరు ఎలా తింటారో దాన్ని బట్టి నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోండి. బట్ ఫైవ్ ఎగ్స్కి మాత్రం వన్ లెమన్ పడుతుంది. లెమన్ వేసుకొని ముక్కకంతా లెమన్ అంతా పట్టేలాగున కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక ఫిఫ్టీన్ డేస్ వరకు ఈ pickle అనేది స్టోర్ చేసుకోవచ్చండి. ఇది అండి నా వీడియో. కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని కొత్త వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.